ఈ ఛానల్లో ప్రసారమయ్యే అంశాలు ఎవరికీ అనుకరణ కాదని కేవలం విషయ పరిజ్ఞానం కోసం సేకరించిన శాస్త్రసమ్మత విషయాలనే తెలియజేసుకుంటున్నాము. ఇందులోని అంశాలు కానీ కంటెంట్ కానీ ఎవరైనా కాపీ చేసినా, వేరే విధంగా ఉపయోగించినా మేము తీసుకునే చట్టపరమైన సివిల్ క్రిమినల్ చర్యలకు బాధ్యులని తెలియజేసుకుంటున్నాము. ఇట్లు Ctv colors of life channel యాజమాన్యం.
Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. కలు వెంకటనాయక ఆ వెంకటేశ్వరుని కరుణా కటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సౌభాగ్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన శ్రీరస్తు ధనమస్తు కార్యక్రమానికి స్వాగతం అండి. నా రిక్వెస్ట్ ఎప్పటి మాదిరిగానే ఎప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఆలస్యం చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నా ఫస్ట్ నోటిఫికేషన్స్ మీకే వచ్చేలాగా చేసుకొని తద్వారా నన్ను మన ఛానల్ని ప్రోత్సహిస్తారని, మాతో కలిసి జర్నీ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే సమయంలో ఒక స్పష్టమైనటువంటి విషయం కూడా ఏంటంటే, నా కంటెంట్ ఫ్రెష్ కంటెంట్, సమాచారం, వంటలు, వీడియోస్, పాటలు ఇటువంటివన్నీ కూడా మన సిటీవీ ప్రసారాలు, దానికి సంబంధించిన విశేషాలు ఏవి కూడా ఒక్క సిటీవీలో తప్ప నా కంటెంట్ ఇంకెక్కడ ఏ యూట్యూబ్ ప్లాట్ఫామ్స్లోనూ, ఏ యూట్యూబ్ ఛానల్స్లోనూ, ఇతర ఏ ఛానల్లోనూ రావండి. అందువల్ల నా నా కంటెంట్ చూడాలనుకునేవారు, వినాలనుకునేవారు తప్పనిసరిగా ఈ తేడాని గుర్తించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా మన కంటెంట్లోకి వెళ్ళిపోదామండి. ఈరోజు నేను చెప్పబోయే అంశం చాలా అత్యంత జాగరూకతతో మనం పరిశీలన చేసుకోవాల్సిన మరొక ముఖ్యమైన అంశం అండి. మన శ్రీరస్తు ధనమస్తు కార్యక్రమంలో ఈ అంశాన్ని చేర్చడానికి గల కారణం కూడా అదే. ఎందుకు అనంటే, ధనము అనేది శ్రీ అంటే సంపద, ధనమస్తు అంటే కలుగుగాక. అయితే ఈ సుఖ సంపదలు కలగాలి అని అంటే ఒక్కోసారి మనకి ఎదురు చూడనటువంటి దెబ్బలు తగులుతూ ఉంటాయి, ఒక్కోసారి ఎదురు చూడనటువంటి ఫలితాలు మనం పొందుతూ ఉంటాం, ఒక్కోసారి మనమే ఊహించని కష్టాల్లో పడిపోతూ ఉంటాం. అటువంటి వాటికి కొన్ని విచిత్రమైనటువంటి సంకేతాలు వస్తాయి మనకి. ఆ సంకేతాలు మనకు తెలియక మనం బాధపడుతూ ఉంటాం. అసలు అటువంటివి ఊహించడానికి కూడా వింతగా ఉంటాయి. ఇలాంటివి మనం గతంలో ఇండికేషన్స్ చాలా చెప్పుకున్నాం. ఇప్పుడు కూడా నేను చెప్తున్నది కూడా అలాంటి ఇండికేషనేనండి. మనం ఉన్నట్టుండి వ్యాపారంలో నష్టపోయినా, ఉద్యోగంలో పనిష్మెంట్స్ ఎదుర్కొన్నా, మన ధనాన్ని ఎవరైనా దొంగిలించినా, లేకపోతే మనకు సంబంధించిన ఆస్తిపాస్తులు మనం పోగొట్టుకున్నా, మనకు రావాల్సినటువంటి కోర్టు తీర్పులు ఏదైనా ఇబ్బందుల్లో పడిపోయి మన ఆస్తులు పోయినా, మనకు వ్యతిరేకంగా తీర్పులు వచ్చి మన ఆస్తిని మనం వదులుకోవాల్సి వచ్చినా, వీటన్నింటికీ కూడా ఆస్తి నష్టమే కదండి, అంటే లక్ష్మీ నష్టమే కదా. ఇట్లాంటి నష్టాలు, ధన నష్టం జరుగుతోంది అంటే దీనికి ఒక కారణం, ఒక సంకేతం ఏంటంటేనండి, మట్టి జలగలండి. మట్టి జలగలు.
అర్థం అవ్వాలనే స్పష్టంగా చెప్తున్నా. మట్టి జలగలు అంటే నల్లగా ఉంటాయి జలగలు, ఇంతింత ఉంటాయి, ఒక అసహ్యకరమైన రూపంలో ఉంటాయి. అంటే రోకలి బండ అని ఒక పురుగు ఉండేది పూర్వం, ఇప్పుడు కూడా ఉన్నాయి, లేకపోలేదు. పట్టణాల్లో కొద్దిగా తక్కువ ఉంటాయి, అది కూడా మట్టి స్థలాల్లో ఉంటాయి. రోకలి బండ అని మీదన రెడ్గా ఉండి దానికి బోల్డని కాళ్ళు ఉంటాయి రైలు బండిలాగా, అలాంటివి అనమాట. అలాంటివి అలాగా కాకుండా తలకాయ వెడల్పుగా ఉండి వెనక్కి వస్తున్న కొద్దీ తోక సన్నగా ఉంటుందండి. మట్టి రంగులో ఉంటుంది అది, నల్లగా కూడా ఉంటాయి. మట్టి జలగలు అంటారు వాటిని. అవి ఎక్కడి నుంచి వస్తాయో తెలియదండి మనకి. రాత్రి అయ్యేసరికి మనకున్న మట్టి ఏరియాలో విపరీతంగా కనిపిస్తాయి, విపరీతంగా కనిపిస్తాయి. తెల్లవారేసరికి డిజపియర్ అయిపోతాయి, కనపడవు. ఈ సూచన కనుక మీకు మీ ఇళ్ళు వాకిళ్ళు మీ ఆస్తుల్లో ఎక్కడైనా గమనించుకున్నట్లయితే ఇందాక నేను చెప్పిన చెడు ఫలితాలు మీరు ఆల్రెడీ అనుభవిస్తూ ఉండి ఉంటారు. నేనేది ఊరికే చెప్పను, అది ఈ పాటికి మన వీక్షకులందరికీ అర్థమయ్యే ఉంటుంది. అందువల్ల మట్టి చిలకల గురించి ఖచ్చితంగా నేను చెప్పదలుచుకున్నాను, అందుకే వీడియో చేస్తున్నానండి. తెలియనటువంటి ఆర్థిక నష్టాల్లోకి కుటుంబాన్ని అంటే మనిషిని నెట్టివేసేటటువంటి ప్రమాదకర సంకేతము మట్టి జలగ. అసలు జలగలు దేనికి సంకేతం అండి? రక్తం పీలుస్తాయి. అది ఇది కూడా కరుస్తుందండి. మట్టి జలగ అంటే నీళ్లల్లో ఉన్న జలగ వేరు, ఇది వేరు అని కాదండి. నీళ్లల్లో ఉన్న జలగ నీళ్లల్లో మాత్రమే ఉంటుంది, అది చిన్న సైజు ఉంటుంది, ఇంకా సన్నసన్నగా ఉండి ఇంత ఇంత ఉంటాయి అవి. ఇది మట్టి జలగ ఇంతలావు తలకాయ ఉంటుంది దానికి, ఇంత తలకాయ ఉండి ఇంత పొడవు ఉంటుంది, నల్లగా ఉంటుంది. అలాంటిది ఒంటిని పట్టుకుంటే గట్టిగా ఇలా పట్టుకుని ఉంటుంది, దెబ్బ తగులుతుంది మనకి, కరుస్తుంది. అట్లాగా కరిచి ఇబ్బంది పెట్టే ఇది ఉంది కాబట్టి ఒకసారి పట్టుకుందా వదలదంత వేగం, అందుకే దాన్ని జలగంటాం. సాధారణంగా ఎవరైనా మనకి ఒక రకమైనటువంటి జిడ్డు పార్టీ ఉందనుకోండి, వాళ్ళు వచ్చారంటే జలగల తినేస్తాడంటారు, అవునా? ఈ ఈ మాట మీకు గుర్తుందిగా. అట్లాగే ఈ మట్టి జలగలు కూడా పరమ దరిద్రమైనటువంటి దరిద్ర హేతువండి ఈ మట్టి జలగలు. ఒకవేళ మన వాళ్ళ ఇళ్లల్లో ఎవరి ఇళ్లల్లోనైనా ఈ మట్టి జలగల్ని కనుక చూసినట్లయితే మీరు వెంటనే మీ మీకు దగ్గరలో ఉన్నటువంటి మీకు బాగా ఎవరైతే అంటే కమ్యూనిటీస్లో ఇప్పుడు ఎక్కువ ఉంటున్నాం కదా అందరం, అలా పట్టణాల్లో కమ్యూనిటీస్లో ఉండేవాళ్ళు అయితే మెయింటెనెన్స్ వాళ్ళకి చెప్పడం కానీ, లేకపోతే ఇండివిజువల్ హౌసెస్ అయితే వాళ్ళే పూనుకొని ఇన్సెక్ట్స్ కిల్లర్స్ ఏవైనా తెచ్చుకొని వాటికి ట్యాబ్లెట్స్ ఉంటాయి, తర్వాత రకరకాలైనటువంటి చంపే మార్గాలు ఏవో ఉంటాయి, అవి తెచ్చుకొని వాటిని లేకుండా చేసుకునే కార్యక్రమం చేసుకోవడం అనేది సర్వత్రా శ్రేయోదాయకమైన అంశం అండి. లేదంటే అది దేనికి సంకేతం అంటే మనకు సంబంధించిన ధన నష్టాలు, ఆర్థిక నష్టాలకి సూచన మట్టి చిలకలు.
అటువంటి మట్టి జలగలు వచ్చినప్పుడు వాస్తవంగా అనుభవపూర్వకంగా మేము నేను చాలా నా కుటుంబం చాలా నష్టపోయాము ఆర్థికంగా గతంలో. అలాంటి మట్టి జలగలు నైట్ వెనకాల మట్టిలో ఉన్న చెట్లలో విపరీతంగా వచ్చేసేవి. మా ఈ ఆ ఇళ్ళు అలుక్కునే బట్టలు ఉంటాయి కదండి, అలుగుడ్డలు, వాటి వాటి మీద కూడా ఉండేవి. ఏంటి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవి అని చాలా వెతికేవాళ్ళం. వాటి ఆవాసాలు ఎక్కడా కనపడేవి కావు, ఎక్కడి నుంచి వచ్చాయో తెలియవు. ఉదయం అయ్యేటప్పటికి మాత్రం మొత్తం డిసప్పియర్, ఎక్కడ ఉండవు. వెలుగు వచ్చేటప్పటికల్లా మాయం, ఎక్కడికి వెళ్ళిపోతాయో తెలియదు, చెట్లకి ఉండవు. పోనీ ఆకుల కింద ఉన్నాయేమో అని వెతికేవాళ్ళం, ఎక్కడా ఉండేవి కావు. ఆ సమయంలో మేము కొన్ని కోట్ల రూపాయలు నష్టపోయాం. అలాంటి మట్టి జలగలు కానీ అది మళ్ళీ ఎలా డిసప్పియర్ అయ్యాయన్నది అది ఇప్పుడు నేను చెప్పలేను. కానీ అది మొత్తం అంతా ఆ సమస్య నుంచి మేము బయటపడ్డ తర్వాత చాలా రకాలుగా మేము కోలుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టింది. అలాంటి మట్టి జలగలు కనుక మీ ప్రాంతాల, మీ ఇళ్లల్లో, మీ పెరళ్లలో ఎక్కడైనా ఉన్నట్లయితే ఒక్కటి కనిపించినా వదలకండి. వెంటనే దానికి సంబంధించి దాన్ని ఎలా అంతం చేయాలా అన్న ఆలోచన ఒక్కటే మీరు మైండ్లో పెట్టుకోండి. అవి మన ఏదో రక్తం పీల్చి చంపేస్తాయని కాదు, దరిద్ర హేతువు, మన ధనాన్ని మన లక్ని తీసుకెళ్ళిపోయే మిస్ఫార్చ్యూన్ సూచన అది. ఆ మిస్ఫార్చ్యూన్ అదొక రకమైనటువంటి ఒక నెగటివ్ ఎనర్జీ సూచన అది. కాబట్టి దాన్ని మీరు గుర్తించుకొని ఒకవేళ అలాంటి జీవి ఒక్కటి కనబడినా సరే దాన్ని, అదేం మంచిది కాదు, అదేం ప్రకృతి ప్రసాదం కాదా, దేనికి పుట్టిందో దేవుడికి తెలియాలి. కానీ మన ఇళ్లల్లో మాత్రం మనకు వద్దు అవి. అలాంటివి ఉంటే కనుక దాన్ని ఎలా నిర్మూలించాలో ఈ పురుగుల మందులు అమ్మే దుకాణాలకు వెళ్తే వాళ్ళు చెప్తారు. అలాంటివి ఏమైనా ఉంటే కనుక అవి తెచ్చుకుని దాని బారి నుంచి మీ ఇంటిని, మీ సంపదని మీరు కాపాడుకోండి. లేకపోతే చాలా చాలా నష్టపోతారు. ఇది మాత్రం నిజం, అనుభవైక వేద్యం. అందుకే చెప్తున్నాను అంత స్ట్రాంగ్గా. ఈ మట్టి జలగల బారి నుండి మీ కుటుంబాన్ని, ముఖ్యంగా మీ ఆర్థిక స్థితిగతుల్ని, మీ వ్యాపారాలని మీరు కాపాడుకోండి. ఎట్టి పరిస్థితిలో వద్దు. అది నెగటివ్ ఫోర్స్కి సంకేతం, దరిద్రానికి సూచన, మిస్ఫార్చ్యూన్కి సంకేతం. కనుక ఇది జ్యేష్ఠక్క లాంటి సింపుల్ మ్యాటర్ కాదు. ఇంకా జ్యేష్ఠక్క కూడా దేవతే, జ్యేష్ఠలక్ష్మి కూడా దేవతే. ఆమెను పంపించడం చాలా ఈజీ, దీన్ని పంపించడం చాలా కష్టం. కాబట్టి అంత సులభంగా వదలవండి. చాలా కేర్ఫుల్గా చూసుకుని ఒకవేళ ఉన్నట్లయితే ఓ నిర్ణయానికి రండి. వాటిని నిర్మూలించాక ఇంకేమైనా పని చేసుకోండి. అంత సీరియస్గా మీరు తీసుకుంటే తప్ప ఆ సమస్య నుంచి బయటపడలేరండి. అనేక రకాలైనటువంటి ఆర్థిక నష్టాలు చవి చూడవలసి వస్తుంది. కనుక నేను చెప్పిన ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, మీకు అవసరమైన టాపిక్నే నేను చెప్పానని నేను భావిస్తూ, మీకు దీని వలన అవేర్నెస్ అంటే దీని వలన విషయాలు తెలుసుకొని మీరు జాగ్రత్త పడతారని మనస్ఫూర్తిగా నమ్ముతూ, మీకు మంచి కలగాలని, మంచి జరగాలని, మీరు బాగుండాలని, ఇంకా బాగుండాలని ఆశిస్తూ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దని మీకు రిక్వెస్ట్ చేసుకుంటూ నమస్కారం అండి.